తిరుపతి నగరంలోని 24 వార్డు ఇందిరానగర్ అధ్యక్షుడు ఆనంద్ విశ్వనాథం, యూనిట్ ఇన్ఛార్జ్ రాజారాం ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీకి 100 మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. నియోజకవర్గ ఇన్ఛార్జి సుగుణమ్మ వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారికి కండువా వేసి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని సుగుణమ్మ కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు దంపూర్ భాస్కర్ యాదవ్, హేమంత్ రాయల్, రానమ్మ, లత, గంగారాణి, దాక్షాని, సుబ్రహ్మణ్యం రెడ్డి, రాణి, సుమంత్, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఇకటే నిలబడు.
ఇందిరానగర్ నుంచి గంగురాణి.
గంగురాణి అమ్మా, గంగారాణి, గంగులమ్మలాగా గంగారాణి. ఉండి ఈడే నిలబడు.
ఇందిరానగర్ నుంచి ద్రాక్షాయిని.
కంగ్రాచులేషన్స్ మా.